జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇక శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, ముందుగా మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదముల వారు, ధనిష్టా నక్షత్రం రెండు పాదముల వారు మకర రాశి జాతకులు. ఇక నక్షత్రం తెలియని వారు బో, జా, జీ, జూ, జే, జో, ఖ, గ, గి అనే అక్షరంతో మొదలయ్యే పేర్ల కలవారందరూ కూడా మకర రాశి వారే. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. అంటే ఎంతైతే అవసరం ఉందో అంతవరకు ఖర్చు చేస్తారు, మిగిల్చుకుందాం అనేటువంటి ఆలోచన చేయరు. ఉదాహరణకి ఒక గృహం కొందాం అనుకుంటే పద్నాలుగు లక్షలు కావాలంటే మీ దగ్గర పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మిమ్మల్ని గౌరవించేవారు, మీ బావు కోరుకునేవారు ముగ్గురుంటే మీ యొక్క ఎదుగుదలను కూడా తగ్గించాలనుకునేవారు ఒక్కరే ఉన్నారు. ఆ ఈర్ష్యా ద్వేషాలు గురుబలం వలన తొలగిపోయేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తోంది మకర రాశి వారికి. మకర రాశి వారికి గ్రహ సంచారం చూసుకుంటే గురుడు పంచమ ఇంట్లో, శని ద్వితీయంలో అంటే రెండవ ఇంట్లో, రాహుకేతువులు మూడు తొమ్మిదో ఇండ్లలో సంచరిస్తూ ఉన్నాయి. అయితే పంచమ స్థానంలో గురువు యొక్క మే తర్వాత వస్తున్నాడు కాబట్టి మే తర్వాత నుంచి కూడా యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చును మకర రాశి వారికి. గురుడు ఐదవ ఇంట్లో నుండి తొమ్మిదవ దృష్టితో మకర రాశిని చూస్తున్నాడు కాబట్టి మకర రాశి వారికి అన్ని విషయాలలో విజయం లభిస్తుంది, ఆదాయం బాగుంటుంది. కానీ కుటుంబంలో శని వలన రెండవ స్థానంలో ధనస్థానంలో శనీశ్వరుడు ఉండడం వలన వచ్చిన డబ్బంతా కూడా నీరులా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఐదవ ఇంట్లో గురువు యొక్క సంచారం వలన శుభకార్యాలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. నూతన గృహాలను కొనేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. గృహ నిర్మాణం చేపడదాం అనుకునేటువంటి వారందరికీ కూడా, శంకుస్థాపన చేయాలి అనుకున్న వారందరికీ కూడా ఇది యోగ్యమైనటువంటి కాలం. వారి కాలం కలిసి వస్తుంది, తప్పక శుభకార్యాలు జరిపిస్తారు. ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేస్తారు. ఆ యొక్క కార్యక్రమాలకు ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. అయితే ధన విషయంలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఎంతైతే వస్తుందో అంతటిని కూడా ఖర్చు పెట్టేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది తగ్గించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక మూడవ ఇంట్లో రాహు బలహీనంగా ఉన్నప్పటికీ కూడా అంత ప్రభావం చూపించడు ఈ రాశి వారికి. ఎందుకంటే గురు బలం వలన.
తొమ్మిదవ ఇంట్లో కేతు వలన పితృవర్గ సూతకాలు కనిపిస్తున్నాయి. తండ్రి నుంచి కొంచెం సమస్యలు, తండ్రి వర్గం వారి నుంచి కానీ తండ్రి నుంచి కూడా కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే అన్నదమ్ముల వలన కూడా కొన్ని సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా రాహుకేతువులకు శాంతి జరిపించుకోవడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి కాలమే అని చెప్పవచ్చును. ప్రమోషన్స్ కోసం ఎదురు చేసే వారికి ప్రమోషన్స్ లభించవు. అలాగే ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా వహించాలి. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండడం వలన మంచి ఫలితాలు పొందుతారు. అలాగే నిరుద్యోగులకు కూడా కొంచెం ఉద్యోగ అవకాశాలు తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా రెండవ స్థానంలో శని వలన మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అయితే ప్రజాదరణ చాలా తక్కువగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్తే కానీ మీకు విజయం కనిపిస్తోంది. మకర రాశి వారికి వ్యాపారం చాలా బలంగా ఉంది. అన్ని విషయాల్లో లాభం చేకూరుతుంది. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా సువర్ణమూర్తి సంచారము, అదిగాక రాశి అధిపతి అయినటువంటి శని రెండవ స్థానంలో ఉండడం వలన వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఇనుప వ్యాపారం చేసేవారికి యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చును. ఇక ఆరోగ్య విషయంలో ఆరోగ్య భంగములు తప్పవు. ఎందుకనగా శని యొక్క దృష్టి అష్టమ స్థానం ఉండడం వలన కొంచెం ఆరోగ్య భంగములు జాగ్రత్తగా ఉండాలి. హృదయ సంబంధించినటువంటి వ్యాధులు కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది ఈ యొక్క మకర రాశి వారికి. ఇక మకర రాశి వారు ఏలినాటి శని ప్రభావం వలన శనేశ్వరుని యొక్క ఆరాధన చేయడం, వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన ఇంకా సత్ఫలితాలు పొందుతారు. స్త్రీలకు ఇది యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చును. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అవుతుంది. అలాగే సంతానం లేని వారికి కూడా ఈ సంవత్సరం సంతాన యోగం కలుగుతుంది. పుత్రుడు పుట్టేటువంటి అవకాశం ఎంతైనా కూడా ఉంది. అలాగే స్త్రీలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని ఈ సంవత్సరం నెరవేరుతుంది ఖచ్చితంగా. అయితే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం అవసరం ఎంతైనా ఈ యొక్క మకర రాశి స్త్రీలకు ఉంది. ఇక విద్యార్థులకు ఈ సంవత్సరం కొంచెం బద్ధకం వహిస్తుంది. కాబట్టి ఆ యొక్క శని యొక్క ఆరాధన చేయడం వలన ఆ యొక్క బద్ధకం తొలగిపోయి విద్యలో ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మకర రాశి వారందరూ కూడా ఈ సంవత్సరం శని నాగదేవత ఆరాధన చేయడం ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. జై శ్రీమన్నారాయణ.